Hi friends, welcome to YouTube channel NSC NARMETA SAYANNA CREATIONS. Bonala పండుగ అనగానే గుర్తుకొచ్చేది పోతరాజు. పోతరాజు అయితే ఎరికైనా ఈ రకాల పట్టుకుని ఎర్రవార ఊపుతారు. శివతాత అయితే ఎరికైనా యాప కొమ్మలు పట్టుకుని ఊ, ఊ అంటారు. దీని వెనక అసలు సంగతి అయితే ఎరికైనా? ఈ యొక్క పండుగ గురించి మంచిగా వివరించడానికి మన మంచికంటి రుక్మిణి మనోహర శర్మ గారు వివరించేటప్పుడు వచ్చి ఉన్నారు. మరి మనల్ని విని ఎంజాయ్ చేద్దాం రండి.
అందరికీ నా నమస్కులు. బోనాల పండగ సందర్భంగా బోనాల గురించి, ఆ పండగ గురించి వివరించడం జరుగుతుంది. Bonalu అంటే భగవత్ స్వరూప దర్శన భాగ్యానికి ఆ విధమైనటువంటి భాగ్యము కలగాలని, ప్రతి ఒక్కళ్ళు భగవద్ దర్శనం చేయాలని భో నం బోనం, నం అంటే నాశనం కానిది, అవినాశి, శాశ్వతంగా ఉండేది. ఆ భగవత్ స్వరూప దర్శనం అందరికీ అవ్వాలని ఆ భగవంతుడు ఈ విధంగా పండగ చేయిస్తూ అందరూ ఆనందంగా, ఆహ్లాదంగా, బ్రహ్మాండంగా, గొప్పగా, మహత్తరమైనటువంటి ఈ పండగని అందరూ చేసుకుంటూ దివ్యంగా, మహత్యంగా ఉండాలని. ఈ Bonalu ఎక్కడ, ఎప్పుడు, ఎలా జరుగుతాయి? ఈ యొక్క నెల, ఈ మాసం ఆషాఢ మాసంలోనే జరుగుతాయి. ఆషాఢ మాసం ఎందుకు జరుగుతుంది? ఆషాఢ మాసంలో ఎందుకు జరగాలి? ఆషాఢ మాసంలో మహాతల్లి అమ్మవారు రేణుకా అమ్మవారిని కొడుకు తల నరకడం వలన ఆషాఢ మాసంలో తల నరికాడు కాబట్టి ఆషాఢ మాసంలోనే Bonalu జరుగుతాయి. ఎవరు నరకమన్నారు? తండ్రి అయినటువంటి జమదగ్ని. ఆయన మహాతపస్వి, మహా గొప్పవాడు, సాక్షాత్తు ఈశ్వరాంశ సంభూతుడే. ఆయన నరకరా ముందు తల్లిని నరికేసేయి అన్నాడు. అనగానే ఇక ఎదురు చెప్పడు, ఎందుకు అనడు, ఏమి అనడు, ఎలాంటి మాట మాట్లాడడు. తండ్రి ఆజ్ఞ, నరుకు అనగానే ఎంబడే తన తల్లి తలను నరికేస్తాడు. నరకంగానే తల తెగి పడుతుంది. అప్పుడు ఆ తల తెగి పడినప్పుడు రక్తం, ఆ యొక్క నెత్తురు చుక్కలు వెదజల్లబడి కింద పడిపోతాయి. మొట్టమొదటి నెత్తురు బొట్టు పడినది అక్కడ ఎవరు ఉద్భవిస్తారు? పోతురాజు ఉద్భవిస్తాడు. ఫస్ట్ పోతురాజు, అమ్మవారు పోతురాజులాగా ఆమె ఆ యొక్క అంశలో ఉద్భవిస్తాడు. ఆ తర్వాత మిగతా 11 రక్తపు బొట్లు అన్నీ ఎక్కడెక్కడైతే పడ్డాయో అక్కడ అందరూ అమ్మవార్లే. వాళ్ళు 11 మంది, ఈయనతో సహా కలిపి 12 మంది. తల తెగినప్పుడు ఆ నెత్తురు బొట్లు పడడం ఫస్ట్ మొట్టమొదటిసారిగా బొట్టు పడంగానే ఆయన పోతరాజులాగా ఆ నెత్తురు బొట్టు అమ్మవారు పోతరాజులాగా ఉద్భవిస్తుంది ఒకటి. రెండవది రేణుకా అమ్మవారు. అన్ని రక్తపు బొట్లు 12 రక్తపు బొట్లు పడతాయి. పడంగానే ఆ 12 రక్తపు బొట్లు ఎక్కడెక్కడైతే పడ్డాయో ఆ రక్తపు బొట్లు ఈ విధంగా వాళ్ళ పేర్లతోటి ఉద్భవిస్తారు అక్కడికక్కడే. ఎల్లమ్మ అమ్మవారు, మారెమ్మ అమ్మవారు, పోచమ్మ అమ్మవారు, కట్టమైసమ్మ అమ్మవారు, పోలేరమ్మ అమ్మవారు, మహంకాళికా అమ్మవారు. ఆమెను మహాకాళి అమ్మవారు అని కూడా పిలుస్తారు, కాళికా అమ్మవారు అని కూడా పిలుస్తారు. పిచ్చమ్మ అమ్మవారు, నూకాలమ్మ అమ్మవారు, మళ్ళా గంగానమ్మ అమ్మవారు, మళ్ళా పుల్లమ్మ అమ్మవారు. ఇన్ని పేర్లతో ఆమె విరాజిల్లుతుంది. ఆమెకు ప్రతి ఒక్క ఊళ్ళో, ప్రతి ఒక్క పల్లెటూళ్ళలో ఊరి చివర పొలిమేరల దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠించి అక్కడ గుడి కట్టి ఆ గుడిలో అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత ధూపదీప నైవేద్యములతోటి అక్కడ వాళ్ళు పూజలు చేసుకొని ఎవరికి ఏ విధమైనటువంటి కోరికలు ఉంటాయో ఆ కోరికల్ని తీరుస్తూ వాళ్ళని సంరక్షిస్తూ, ఊరిని సంరక్షిస్తూ, ఊరిని కాపాడుతూ ఎల్ల వేళలా ఆ ఊరికి మూడు పక్కల బుడ్రాళ్ళని పెడతారు. ఆ బుడ్రాళ్ళ దగ్గరే అమ్మవారి పేరు కూడా ప్రతిష్ఠించి ఆ అమ్మవారికి ఘనమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఈ మాసంలో ఆషాఢ మాసంలో దివ్యంగా అమ్మవారిని పూజిస్తారు. పూజించటమే కాకుండా అమ్మవారిని స్తోత్రిస్తారు. స్తోత్రించి అమ్మవారికి ఉత్సవం జరుపుతారు. బ్రహ్మాండమైనటువంటి మహత్తరమైన ఉత్సవం. అమ్మవారి దగ్గర పెద్ద చిన్న బీద బిక్కి అనే ప్రమేయం లేకుండా, అలాంటి భేదభావాలు లేకుండా అందరూ గొప్పగా ఏకకంఠంతో అమ్మవారిని కొలిచి, అందుట్లో ఇది మహత్తరమైన గొప్ప మహత్తరమైన దివ్యమైన బోనాల పండగ. అట్లాంటి ఈ బోనాల పండగ సందర్భంగా ఈ యొక్క bonalu అంటే ఏంటి, అమ్మవారు అంటే ఏంటి, ఏ విధంగా ఉద్భవిస్తుంది, ఈ యొక్క రేణుకా తల్లి అంటే ఏంటి, రేణుకా తల్లి యొక్క ఆ యొక్క ఆమెను శ్లాఘించటం, ఆమెను గొప్పగా మనం ఎంత గొప్పగా చెప్పుకుంటే, అమ్మవారిని ఎంత గొప్పగా పూజిస్తే, ఎంత గొప్పగా ఆరాధిస్తే అప్పుడు ఆమె మనకు అంత గొప్పగా ఆశీర్వాదాన్ని ఇస్తుంది.
ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితాలు బ్రహ్మాండంగా ముందుకు సాగేటట్లుగా ఆమె ఆశీర్వాదం కూడా ఉంటుంది. అందుకే ప్రతి సంవత్సరం bonalu జరిపే ముందు అక్కడ కాళికాదేవి అమ్మవారి గుడి దగ్గర bonalu జరిపి అక్కడి నుంచి తర్వాత అంతా మొదలు పెడతారు. అంతా మొదలుపెట్టి అమ్మవారిని గొప్పగా ఎవరికి తగ్గట్టు వాళ్ళు గొప్పగా కొలుచుకుంటారు. ఏ ఊళ్ళో ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా అక్కడికక్కడే వాళ్ళు ఆ ఊర్లోనే కొలుచుకుంటారు. అలా అమ్మవారిని కొలవటంలో ఎవ్వరు కూడా వెనక్కి తగ్గరు. లేనివాడు ఉన్నవాడు లేనివాడు కూడా బ్రహ్మాండంగా కొలుస్తాడు. bonalu ఎత్తుతారు, ఇంట్లో పండగ చేస్తారు. బోనంలో బ్రహ్మాండంగా నైవేద్యం పెట్టి దీప ధూప నైవేద్యములతో వెలిగించి, ముఖ్యంగా ఆమె అమ్మవారంటే కాళికాదేవి అంటే వేప చెట్టు, అందుకని వేప మండలు పెట్టి వేపాకులతో మండలతో బోనాలకు కట్టి ఆ విధంగా ఆమెను కొలుస్తూ ఆరాధిస్తూ ఆమెకు ఎంతో భక్తి, ఒక్క క్షణంలో 1000 కోట్ల సంవత్సరాల భక్తితో అంత గొప్పగా ఆరాధిస్తూ అంత గొప్పగా ఆమెను కొలుస్తూ బోనాల పండగ జరుపుకుంటారు. ఇంత bonalu ప్రపంచమంతా ఇంత జరగడానికి కారణమైనటువంటి ఆ మహాతల్లి రేణుకా అమ్మవారిని నరకడం వల్ల కదా. ఆమె భర్త ఈమెను నా భార్య నరకరా అన్నాడు కొడుకుని. ఇంకా ఆలోచన చెయ్యకుండా ఎంబడి తల్లి తల నరికేస్తాడు. నరికేయంగానే అప్పుడు ఏం కావాలో కోరుకోరా నీకు అంటాడు. నా తల్లిని బతికి ముందు అంటాడు. అనగానే తక్షణం బతికిస్తాను ఆయన అని చెప్పి అప్పుడు తలని మొండెం ఒకటి చేసి తల్లిని బతికిస్తాడు. తల్లిని బతికియంగానే అమ్మా నన్ను క్షమించు తల్లి అనే తల్లి పాదాల మీద పడి వేడుకుంటాడు. నీ తప్పేం లేదు నాయన, నీవు తండ్రి ఆజ్ఞ పాటించావు. ఆనాడు ఏ విధంగా పాటించారో రాముల వారు ఆ విధంగా నువ్వు పాటించావు నాయన, నీ దోషం లేదు, నీవు తప్పు చేయలేదు, పాపం చేయలేదు అని తల్లి ఓదారుస్తుంది. అయినా ఈయనకి కడుపులో బాధ, నా తల్లిని నరికానే అనే ఒక బాధ వల్ల అప్పుడు పరశురాముడు ఏం చేస్తాడు, ఆయన బాధ కొద్దీ ఉండి అమ్మా నువ్వు పిలిస్తే వస్తా తల్లి అని తపస్సుకి వెళ్తాడు. కొన్నాళ్లకు తండ్రి తపస్సు చేస్తూ ఉంటాడు. తపస్సు కఠోర తపస్సు చేస్తుంటే అప్పుడు వేరే రాజులు వచ్చి జమదగ్ని తల నరుక్కొని తల తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు ఈమె భయభ్రాంతురాలై, అయ్యో నా భర్త తల నరికారే అయ్యో అని చెప్పి నాయనా పరశురామ పరశురామ అని కేకలేసి పిలుస్తుంది. ఎక్కడో ఆయన కఠోర తపస్సు చేసుకునే ఆయన తల్లి మాట వినంగానే, వాళ్ళు గొప్పవాళ్ళు, సర్వజ్ఞులు, అంత స్థాయిలో ఉన్నవాడు, అమ్మా వస్తున్నాను క్షణకాలంలో వచ్చి ఆమె ముందు నిలబడతాడు. తల్లి ఏంటమ్మా చెప్పు నీ ఆజ్ఞ అంటాడు. ఏం లేదు నాయనా, చూడు నీ తండ్రి తలను నరుక్కొని పోయారు ఈ రాజులు, కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సింది వాళ్ళ మీద ప్రతీకారం కాదు, ముందు నువ్వు చేయాల్సింది తండ్రి యొక్క దహనకాండ చేయాలి, తండ్రి యొక్క కర్మ చేయాలి. అందుకని నీవు నన్ను తీసుకొని వెళ్ళు, నన్ను మీ తండ్రిని తీసుకొని వెళ్ళి ఎక్కడికి తీసుకొని వెళ్తావంటే సద్గురు సమానుడైనటువంటి దత్తాత్రేయుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి తీసుకొని పో నాయనా అని ఆజ్ఞనిస్తుంది. అప్పుడు కావిడిలో తల్లి ముందు తల తల్లి ఒళ్ళో పెట్టుకుంటుంది, మొండేన్ని వెనక కావిడిలో పెట్టి మోసుకొని ఎంతో కష్టంతో మోసుకొని అడవిలో గీకారణ్యంలో అక్కడ ఒక ఆయన దత్తాత్రేయుడు ఆయన దగ్గరికి వెళ్ళి పాదాల మీద పడి సాష్టాంగ ప్రణామం చేసి, నీవే నాకు గురువువి, నీవే నాకు దైవానివి, నీవే నాకు సర్వస్వము, నా తండ్రి ఈ విధంగా అమ్మ వచ్చిందంటే రేణుకా అమ్మ వచ్చిందా అని చెప్పి అంత గొప్ప దత్తాత్రేయుడే వచ్చి అమ్మ పాదాల మీద పడి నమస్కారం చేసుకుంటాడు. తల్లి నువ్వొచ్చావు తల్లి, నీ ఆజ్ఞ అయితే నన్ను పిలిస్తే నేను రానా? అయ్యో ఏందమ్మా ఇంత దూరం వచ్చావంటే, లేదు నాయనా ఇది పరిస్థితి, ఇప్పుడు జరగాల్సిన కార్యం జరిగించండి అని చెప్పి అప్పుడు చితి పేర్చి తండ్రి తల్లి ఇద్దరు సజీవ దహనం అయిపోతారు. ఆ తల్లి కూడా దహనం అయిపోతుంది. అప్పుడు ఈయన దుఃఖంతో ఏడుస్తుంటే, నాయనా నువ్వేంటి గొప్ప, నా అంతటి వాడివి నువ్వు పరశురామ, నువ్వే అడవటం ఏంటి అని చెప్పి ఆయన దగ్గర గురుమూలకం తీసుకుంటాడు, జ్ఞానబోధ తీసుకుంటాడు. జ్ఞానబోధ తీసుకొని అప్పుడు వాళ్ళని కైంకర్యం చేసి ఈయన కూడా ఏం చేస్తాడు, ఒక ప్రతిజ్ఞ, నా తండ్రిని ఎవడైతే ఇట్లా చంపారో రాజులు అనే వాళ్ళని లేకుండా సర్వనాశనం చేస్తా అందరినీ అని చెప్పి, నేను వీళ్ళ తలలతో స్వర్గానికి నిచ్చెనేస్తా అని చెప్పి ఒక ప్రతిజ్ఞ పూని వెళ్ళిపోతాడు. ప్రతి ఒక్క రాజ్యంలో రాజులు తలలు నరుక్కుంటూ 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 నిచ్చెన మొత్తం స్వర్గానికి నిచ్చెనేస్తాడు తలలతో. లాస్ట్లో ఒక తల మిగిలిపోతుంది. ఏం చేయాలి దీన్ని, ఎవడి తల నరకాల అని చెప్పి మళ్ళా వస్తాడు. అప్పుడు రాములు వారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. రాములు వారి కళ్యాణం జరుగుతూ ఉంటే ఏమిరా ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా వీళ్ళు పండగ చేసుకుంటున్నారు కళ్యాణం అని చెప్పి వస్తాడు. వచ్చి రాముల వారిని కూడా ధిక్కరించి మాట్లాడతాడు. అప్పుడు మాట్లాడి అప్పుడు అందరూ, ఆయన మా రాముడికి చిన్న పిల్లకాయ తెలియదు అని అతన్నేమనకండి, కాబట్టి నన్ను చంపు నన్ను చంపు అని జనకుడు, సీతమ్మవారి తండ్రి, రాముల వారి తండ్రి దశరథుడు అని పాదాల మీద పడి నమస్కారం పెట్టి వేడుకుంటారు. మీతో నాకు సంబంధం లేదు, వీడెవడో వాడిని రమ్మను, వాడి సంగతి తెలుస్తా అంటాడు రాముల వారిని. అప్పుడు రాముల వారు వచ్చి నమస్కారం అని దండం పెట్టి వారి ఆశీర్వాదం తీసుకొని, నీ వినయం మా దగ్గర కాదు, కావాలంటే ఈ చాపాన్ని విష్ణు చాపాన్ని ఎక్కువ పెట్టని ఆ విష్ణు చాపం ఇస్తాడు. ఆ విష్ణు చాపం పట్టుకోగానే తన శక్తి అంతా పవర్ అంతా రాముల వారికి వెళ్ళిపోతుంది. అప్పుడు కళ్ళు తెరిచి ఓహో అని దండం పెట్టి, నేను వచ్చిన పని అయిపోయింది రామ, ఇంకా నీ కార్యం నువ్వు కానీ, నీవు చేయాల్సింది గొప్ప కార్యం ఉంది, కానీ నేను వస్తాను, స్వస్తి, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి నమస్కారం చేసి ఆయన కఠోర తపస్సుకి వెళ్ళిపోతాడు. ఇది పరశురాముల వారి కథ అంతవరకు సుఖాంతం. ఇంకా ఇదంతా జరగటానికి జరిగినటువంటి ఈ మహాతల్లి ఆమె రేణుకా మహాతల్లి కథ కాబట్టి ఆమె ఈ విధంగా ఉద్భవించి ఈ విధంగా గ్రామ దేవతలుగా మనల్ని కాపాడుతూ మనల్ని ఎల్లవేళలా, మనము సంవత్సరానికి ఒకసారే పండగ చేసుకుంటాం ఆషాఢ మాసంలో బోనాల పండగ. కానీ ఆమె మహాతల్లికి, ఆమెను స్మరించిన వాళ్ళకి, ఆమెను దర్శించిన వాళ్ళకి, ఆమెను అనుకున్న వాళ్ళకు కూడా క్షణక్షణము పండగే. అందరినీ క్షణక్షణం కాపాడుతూ ఉంటుంది ఆమె. మనం సంవత్సరానికి ఒకసారి ఆమెను తలుచుకుంటాం, పండగ చేస్తాం. కానీ ఆమె మనల్ని అందరినీ సంవత్సరం అంతా 24 గంటలు ఒక రోజులో, ఆ 24 గంటల్లో ఒక్కొక్క క్షణము అందరినీ కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మనందరినీ ఇంకా ఎంత గొప్పగా తలవాలి, ఎంత గొప్పగా పండగ చేసుకోవాలి, ఎంత గొప్పగా bonalu చేయాలి, దాన్ని చూసిన వాళ్ళు విన్నవాళ్ళు దృష్టిలో పెట్టుకొని దయవుంచి ఆలోచించి మనందరము అమ్మవారికి ఆ మహాతల్లికి రుణపడి ఉన్నాము. ఇది అంతా స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరీ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Our channel NSC Narmeta Sayanna Creations.